హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ idlesambar అండి. రెస్టారెంట్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది కదండి. మన హోటల్కి వెళ్ళినప్పుడు, రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మనం తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా తయారు చేయాలి మనం ఇంట్లోనే ఈరోజు నేర్చుకుందాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ఇలా చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే చేసుకొని తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలు అయితే మళ్ళీ చేసి పెట్టు మమ్మీ అని అంటున్నారండి. అంత టేస్టీగా ఉందన్నమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. దీనికోసం ఒక కుక్కర్ తీసుకున్నాను. ఇందులో 1 కప్పు కందిపప్పు తీసుకొని ఒక 2-3 టైమ్స్ పాటు బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఇందులో తగినన్ని వాటర్ పోసుకోవాలండి. 1 కప్పుకి 3 కప్పులు వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. పోసుకొని ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. మనం పొంగకుండా కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాం. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మూత పెట్టి ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. చూడండి, పప్పు అనేది 4-5 విజిల్స్కి బాగా కుక్ అయిపోయింది, మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు దీంట్లోకి చూడండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను వాష్ చేసుకొని. ఇందులో ఇప్పుడు తగిన వాటర్ పోసుకొని ఒక 15 మినిట్స్ పాటు నానబెట్టి దీన్ని గుజ్జు తీసి పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా గుజ్జు తీసి పెట్టుకున్నాము. కొంచెం వాటర్ కూడా పోసుకున్నాను. ఇప్పుడు ఇందులో మసాలా కోసం, సాంబార్ పౌడర్ కోసం ఇందులో ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించుకొని పచ్చెనపప్పు 2 టేబుల్ స్పూన్లు, మినపప్పు 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. మిరియాలు అనేవి 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. ధనియాలు 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. జీలకర్ర 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మెంతులండి కొద్దిగా వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూను. కారాన్ని తగ్గట్టు ఒక 4-5 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఒక గుప్పెడు కరివేపాకు కూడా తీసుకొని మొత్తం ఈక్వల్గా మొత్తం ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ సాంబార్ పొడి రెడీమేడ్ చేసుకుంటే వేరే టేస్ట్ వస్తుందండి. కానీ ఇలా ఇంట్లో మనం చేసుకొని ఈ విధంగా సాంబార్ పొడి తయారు చేసి పెట్టుకుంటే టేస్ట్ అనేది సూపర్ ఉంటుందండి. తప్పకుండా మీరు ఈ విధంగా చేయండి. సాంబార్ పొడి అనేది ఇది స్టోర్ అయినా చేసి పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు చూడండి, పప్పులన్నీ చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో తీసుకొని ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా, తగినంత మెత్తగా పెట్టుకోండి. మెత్తగా పట్టుకొని చూడండి, ఈ విధంగా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు గాజు సీసాలో పెట్టుకొని మనం స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. బయట పెట్టుకున్నా ఉంటుంది.
చాలా టేస్ట్ ఉంటుందండి ఈ పౌడర్ అనేది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. అందులో 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని ఒక ఎండుమిర్చి చుంచి వేసుకున్నాను. ఇంగువ వేసుకోండి. ఇంగువ అనేది సాంబార్లో కంపల్సరీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇంగువ వల్ల. ఇప్పుడు కొంచెం ఇవి ఆవాలు అనేవి కొంచెం చిటపట్లాడేంత వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఈ ఆనియన్స్ అనేవి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. వేసుకొని మనకు గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, కొద్దిగా కుక్ అయితే సరిపోతుంది. సాంబార్లోకి ఆనియన్స్ అనేవి ఇలాగే ఉండాలి. చూడండి, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో మనం ఒక 3-4 మీడియం సైజ్ టమాటాలను సన్నగా కట్ చేసి వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్రై చేసుకొని ఇప్పుడు టమాటాలు అనేవి త్వరగా సాఫ్ట్ అయ్యేదానికి మనం సాల్ట్ వేసుకుంటే త్వరగా సాఫ్ట్ అయిపోతాయండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాము, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాము. ఎందుకంటే సాంబార్ పొడిలో కూడా కారం ఉంటుంది కాబట్టి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాము. తగినంత సాల్ట్ వేసుకున్నాము. నేను ఇక్కడ పింక్ సాల్ట్ యూస్ చేస్తున్నానండి, హెల్త్కి మంచిది, అదే వాడండి మీరు కూడా అండి. సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి టమాటాలు అనేవి ఈక్వల్గా బాగా సాఫ్ట్గా తయారవుతాయి అన్నమాట. ఆ ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి మంటని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గనివ్వాలి. చూడండి, టమాటాలు అనేవి బాగా సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు గెరిటెతో కొంచెం స్మాష్ చేసినట్టు ఇలాగా వీడియోలో చూపించిన విధంగా చేసుకుంటే మనకి టమాటా కూడా బాగా స్మాష్ అయిపోతుందండి. ఇప్పుడు ఈ విధంగా స్మాష్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తీసి పెట్టుకున్న సాంబార్ పొడి ఉంది కదండి, ఆ సాంబార్ పొడి వేసుకోండి. ఒక 2-3 టేబుల్ స్పూన్ సాంబార్ పొడి వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇందులో మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసుని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక తెల్లు వచ్చేంత తెలుతుంది కదండి, బాయిల్ అవుతుంది కదా, బాయిల్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలో చింతపండు రసం వేసాం కదా, ఈ చింతపండు రసం బాయిల్ అయ్యేంత వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు మూత తీసి బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు ఈ టైంలో తీసేసి మనం కందిపప్పు వేసుకోవాలండి. కందిపప్పు ఉడకబెట్టుకున్నాం కదా, ఆ కందిపప్పుని ఈ స్టేజ్లో వేసుకోవాలన్నమాట. కందిపప్పుని ఈ స్టేజ్లో వేసుకొని మనం తగినన్ని సాంబార్కి మనకి ఎంతైతే వాటర్ పడతాయో అన్ని తగినన్ని వాటర్ పోసుకోవాలి. సాంబార్ అనేది కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుందండి. తగినన్ని వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఈ సాంబార్ అనేది ఒక 5 మినిట్స్ పాటు కుక్ అవ్వనివ్వాలండి. బాగా తెల్లి ఒక 5 మినిట్స్ పాటు కుక్ అవ్వాలి. ఆ టైం వరకు మనం బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడే మనం సాల్ట్ సరిపోయిందో లేదా అనేది చెక్ చేసుకొని మనం మళ్ళీ సాల్ట్ వేసుకోవచ్చు. చూడండి, తెల్లుతుంది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇందులో మళ్ళీ లాస్ట్లో కూడా మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవచ్చండి. కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆపేసి మనం సర్వ్ చేసుకోవడం. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి సాంబార్. ఇడ్లీ సాంబార్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీ పిల్లలు చాలా ఇష్టపడతారు. మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ ఈ విధంగానే చేయమంటారండి. ఇడ్లీ సాంబారు సూపర్ ఉంటుంది. చూడండి, బౌల్లోకి తీసేసుకున్నాను. చూడండి, ఎమ్మి ఎమ్మి ఇడ్లీ సాంబార్ రెడీ అయిపోయింది కదా. దీన్ని ఇప్పుడు మనం ఇడ్లీలోకి సర్వ్ చేసుకుంటాము. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you for watching friends. Please subscribe my channel friends. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ పెట్టున్నాయండి. Thank you for watching.